అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో AP ఉద్యోగులు మరియు రిటైర్ కాబోయే ఉద్యోగులకు సంబంధించి APGLI సంబంధించి ఒక IMPORTANT Alert మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన సహాయ సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. APGLI బాండ్స్ మనం ఎప్పుడైతే బాండ్స్ మనం APGLI పాలసీ తీసుకుంటామో దానికి సంబంధించి ఆ మెచ్యూరిటీ డేట్ అనేది అక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఆ మెచ్యూరిటీ డేట్ అంతకుముందు మనకి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక డేట్ ఉంది. అలాగే మనం ఏ బాండ్ తీసుకుంటామో ఆ బాండ్కి సంబంధించి సపరేట్ సపరేట్గా ఈ మెచ్యూరిటీ డేట్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఆ డేట్స్ ఎవరైతే మెచ్యూర్ ఉన్న దానికి అప్లై చేస్తున్నారో మరి ఏపీజీఐ అమౌంట్ నందు ఎన్హాన్స్ చేసినటువంటి సమయంలో ఖచ్చితంగా నామినీ కూడా ప్రతి దాంట్లో ఎంటర్ చేసి ఉండాలి. మన APGLI అనేది మొదటగా తక్కువ అమౌంట్తో స్టార్ట్ అవుతుంది మన బేసిక్ బట్టి. ఈ బేసిక్ పెరిగే కొంది కూడా మనకి ఈ APGLI అమౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మన బాండు మెచ్యూర్ అయ్యే టయానికి మనకి నామినీ పేరు కానీ అందులో లేనట్లయితే ఆ నామినీ పేరు ఎంటర్ చేసే వరకు ఆ మెచ్యూరిటీ అమౌంట్ అనేది క్లెయిమ్ అవ్వదు. దీనికి సంబంధించి మనం ఈ నిధి పోర్టల్లోకి వెళ్ళి మనం సిఎఫ్ఎంఎస్ లాగిన్ ద్వారా ఈ నిధి పోర్టల్లోకి వెళ్ళేసి మనం దీనికి సంబంధించి నామినీ నేమ్స్ చేంజ్ చేసుకున్నా కానీ నామినీ పర్సంటేజ్ చేంజ్ చేయడం కానీ అవన్నీ చేయొచ్చు. అవి చేసిన తర్వాత మనం డీడీఓ గారి ద్వారా అప్రూవ్ పొందితే, మనం ఎవరైతే మన శాలరీ బిల్ చేస్తారో వారి ద్వారా మనం దాన్ని అప్రూవ్ పొందితే మనకి అందులో మారుతుంది. మారిన తర్వాత మనం ఈ మెచ్యూరిటీ బాండ్స్ అప్లై చేస్తే ఆ క్లెయిమ్ అనేది మనకి త్వరగా రావడం జరుగుతుంది. అలా కాకుండా నామినీ సరిగా లేనప్పుడైతే అది రిజెక్ట్ చేయబడుతుంది లేదా ఆలస్యం అవుతుంది.